గత టీడీపీ పాలనలో ఐదవ డివిజన్ కొండ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైతే వైసీపీ హయాంలో అన్ని రకాల సదుపాయాలు కల్పించామని వైసీపీ తూర్పు అభ్యర్థి దేవినేని అవినాష్ పేర్కొన్నారు. వాలంటీర్లను విమర్శించిన చంద్రబాబు ఇప్పుడు వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం ఇస్తామని ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నిమ్మగడ్డ రమేష్ చేత కోర్టులో కేసు వేయించి వాలంటీర్ల విధులకు ఆటంకం కలిగించింది నువ్వు కాదా అని చంద్రబాబును అవినాష్ ప్రశ్నించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై తొమ్మిది శాతం పైగా ఎన్నికల హామీలను అమలు చేశారని తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ పేర్కొన్నారు. కొండ ప్రాంతాలు అభివృద్ధి చేసి జనరంజక పాలన అందిస్తున్నారు కాబట్టి నేడు వైసీపీ నాయకులు దమ్ముగా ధైర్యంగా ప్రజల్లోకి వెళ్లగలుగుతున్నారన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నియోజకవర్గ పరిధిలోని ఐదవ డివిజన్ అరుళ్ నగర్లో పర్యటించారు. కొండ చివరంచు వరకు అవినాష్ ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో చేసిన సంక్షేమ అభివృద్ధి వివరించి ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వెయ్యాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ ఇంటింటికి వెళ్తుంటే జగన్ ప్రభుత్వానికి బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. గతంలో ఈ ఐదవ డివిజన్ కొండ ప్రాంతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఎటువంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. మాట ఇచ్చి మోసం చేయటమే చంద్రబాబు గ్యారంటీ అని ఎద్దేవా చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేస్తే నాడు చంద్రబాబు నాయుడు వాళ్ళని నానా మాటలు అని కించపరిచారని, ప్రజల్లో వాలంటీర్ వ్యవస్థకు లభిస్తున్న ఆదరణ చూసి నేడు వారికి జీతం పెంచుతానని మరో మోసపూరిత హామీలు ఇస్తున్నారని మండిపడ్డారు. నిమ్మగడ్డ రమేష్ చేత కోర్టులో కేసు వేయించి వాలంటీర్ల విధులకు ఆటంకం కలిగించింది నువ్వు కాదా అని చంద్రబాబును ప్రశ్నించారు.